హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurakrishna. Welcome back to our channel Unique Updates. So ఏంటంటే ఈరోజు వీడియోలో మనము మన బాలయ్య బాబు గారు నడిచిన Akhanda2 మూవీకి సంబంధించి 4 రోజుల కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది, మరి బాలయ్య బాబు గారి పవర్ అనేది బాక్స్ ఆఫీస్ దగ్గర పనిచేస్తుందా లేదా, ఎందుకంటే స్క్రీన్లు చినిగిపోతున్నాయి, స్క్రీన్లు మొత్తం మంటలు తగిలిపోతున్నాయి. ఆ బీజిఎంకి ఏదైతే తమనిచ్చిన బీజిఎం ఉందో ఏకంగా స్క్రీన్లే బద్దలైపోతున్నాయి. మరి కలెక్షన్స్ కూడా బద్దలవుతున్నాయా లేదా అనే విషయం గురించి మాట్లాడుకుందాం. దాంతోపాటు పుష్ప రికార్డ్ని బ్రేక్ చేయడానికి పరిగెడుతుంది Dhurandar 2. మరి ఏ రికార్డ్ని బ్రేక్ చేయడానికి పరిగెడుతుంది, మరి దానికి సాధ్యమేనా కాదా అనే విషయం గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన యూనిక్ అప్డేట్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ముందుగా లేట్ చేయకుండా మన బాలయ్య బాబు గారు నటించిన Akhanda2 మూవీకి సంబంధించి కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది. సినిమా డైరెక్టర్ వచ్చేసి బోయపాటి గారు. బోయపాటి గారు ఇంకా బాలయ్య కాంబినేషన్లో ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఒక 3 సినిమాలు రావడం జరిగింది. 3 కూడా బ్లాక్ బస్టర్ హిట్గా నిలవడం జరిగింది. మరి ఈ సినిమాకి సంబంధించి పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎందుకంటే మనం బాక్స్ ఆఫీస్ కలెక్షన్ పరంగా చెప్పుకుంటాం కాబట్టి మరి ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి. సినిమా బడ్జెట్ వచ్చి 200 కోట్ల రూపాయలు. మరి ఈ సినిమాలో బాలకృష్ణ గారితో పాటు సంయుక్త మీనన్ అలాగే ఆది పినిశెట్టి ప్రధాన పాత్రలో అంటే విలన్గా నటించడం జరిగింది అనుకోండి. మరి సినిమాకి సంబంధించి కలెక్షన్ల గురించి కూడా మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే సినిమా మొదటి 2 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 46 కోట్ల 38 లక్షల రూపాయలు వసూలు చేసింది మొదటి 2 రోజుల్లో. అలాగే మూడో రోజు అంటే నిన్న సండే కాబట్టి దాదాపుగా 17 కోట్ల 12 లక్షల రూపాయల ఇండియా నెట్ కలెక్షన్ వసూలు చేసింది. సో ఈ రోజు మండే వర్కింగ్ డే, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు, ఎవరు వర్కుల్లో వాళ్ళు ఉంటారు. అలాగే టికెట్ల రేట్లు కూడా ఈరోజు తగ్గుతాయి జరుగుతుంది కాబట్టి, అలాగే సినిమాకి కొద్దిగా మిక్స్డ్ టు మిక్స్డ్ టాక్ వస్తుంది కాబట్టి మండే నుంచి ఎలాగో సౌత్ మూవీస్ కామనే అనుకోండి, గ్రోత్ అనేది తగ్గుతుంది. సో ఈ రోజు బాలయ్య బాబు గారి Akhanda2 సినిమాకి ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం వస్తున్న కలెక్షన్ ఎంత అంటే 6 కోట్ల 75 లక్షల రూపాయలు. సో ఫైనల్గా ఈ సినిమా మొదటి 4 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 70 కోట్ల 25 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ సినిమాని ఈ కలెక్షన్ని గ్రాస్ రూపంలో కన్వర్ట్ చేసినట్టే 84 కోట్ల 12 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా బోయపాటి గారు ఇంకా మన బాలయ్య బాబు గారి కాంబినేషన్లో వచ్చిన Akhanda2 cinema మొదటి 4 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 103 కోట్ల 59 లక్షల రూపాయలు అయితే వసూలు చేసింది. అంటే సినిమా 100 కోట్ల క్లబ్లోకి అయితే అడుగుపెట్టడం జరిగింది. కానీ ఈ రేంజ్ కలెక్షన్స్ ఇంకా వస్తుంటే సినిమా 200 కోట్ల వరకు వెళ్ళడం అనేది చాలా అంటే చాలా కష్టంగా మారడం జరుగుతుంది. ఫస్ట్ వర్కింగ్ డే నుంచే ఈ రేంజ్ కలెక్షన్స్ వస్తే లాంగ్ రన్లో ఈ సినిమా 200 కోట్ల వరకు వెళ్ళడం, సర్వైవ్ కావడం అనేది చాలా కష్టం. కాబట్టి మరి బాలయ్య బాబు గారు Akhanda2 cinema 200 కోట్ల వరకు వెళ్తుందా లేదా అనేది మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆదిత్య దర్శకత్వంలో అక్షయ్ ఖన్నా, రణ్వీర్ సింగ్, అర్జున్ రాంపాల్, సంజయ్ దత్, మన మాధవన్ గారు వీళ్ళందరూ ప్రధాన పాత్రలు నటించిన సినిమా వచ్చేసి Dhurandhar cinema. So ఈ సినిమాకి సంబంధించి మనం 11 రోజుల కలెక్షన్ గురించి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి 280 కోట్ల రూపాయలు. రెండు పార్ట్లకు కలిపి, ఒక పార్ట్ కాదు రెండు పార్ట్లకు కలిపి ఈ రెండు పార్ట్లలో వస్తుంది కదా. ఇప్పుడు ఈ మొదటి పార్ట్ వచ్చేసి ఇప్పుడు రావడం జరిగింది. రెండో పార్ట్ మనకు మార్చి 19th వస్తుంది. ఆ మార్చి 19th మళ్ళీ టాక్సిక్ సిటీ సినిమా కూడా వస్తుంది. అంటే రెండు పాన్ ఇండియా సినిమాలు మళ్ళీ ఒకటే రోజు రావడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు పార్ట్ 1కి మంచి రెస్పాన్స్ రావడం జరిగింది కాబట్టి పార్ట్ 2 పైన ఆటోమేటిక్ హైప్ అనేది పెరుగుతుంది. బట్ ఏంటంటే 280 కోట్లతో తీసిన ఈ సినిమా ఈజీగా 1500 కోట్ల పైగా కలెక్ట్ చేస్తుందని చెప్పి ట్రేడ్ పండితులు అయితే చెప్తున్నారు. మరి కలెక్ట్ చేసే అవకాశాలే ఉన్నాయి. ఎందుకంటే పార్ట్ 1 కలెక్షన్స్ చాలా అద్భుతంగా రావడం జరుగుతుంది. గల్ఫ్ కంట్రీస్లో కొన్ని కంట్రీస్లో దీన్ని బ్యాన్ చేసినప్పటికీ అద్భుతమైన కలెక్షన్స్ వస్తున్నాయి. మరి Dhurandhar మూవీకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది ఈ 11 రోజుల్లో మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, ఈ సినిమా మొదటి 9 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 306 కోట్ల 40 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే 10వ రోజు అంటే నిన్న ఆదివారం కాబట్టి దాదాపుగా 62 కోట్ల 75 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఇక్కడే అనమాట పుష్ప రికార్డ్ని బ్రేక్ చేసింది బ్రేక్ చేసింది అంటున్నారా, ఇక్కడే. ఎందుకంటే ఇదే 10వ రోజు అంటే 10వ రోజు కాదనుకోండి, జస్ట్ వారాల్లో తేడా ఉంటుంది. బట్ సండే లాస్ట్ సెకండ్ వీక్లో పుష్ప 2 సినిమా సెకండ్ వీక్ అంటే ఫస్ట్ వీక్ అయిపోయింది, సెకండ్ వీక్లో ఏదైతే సండే వచ్చిందో ఆ సండే రోజు పుష్ప 2 సినిమా 55 కోట్ల రూపాయలు వసూలు చేస్తే Dhurandhar cinema 62 కోట్ల 75 లక్షల రూపాయలని వసూలు చేస్తుంది. ఇది హిందీలో ఓన్లీ. పుష్ప 2 అప్పుడు వసూలు చేసింది కూడా ఓన్లీ హిందీలోనే. ఓన్లీ హిందీలోనే సెకండ్ ఆదివారం, సెకండ్ వీకెండ్లో సెకండ్ ఆదివారం పుష్ప 2 సినిమా 55 కోట్ల రూపాయలు వసూలు చేసింది. కానీ ఇక్కడ మనకు Dhurandhar cinema 67 కోట్ల 75 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో దీన్ని పట్టుకునే పుష్ప రికార్డ్ బ్రేక్ చేసింది, పుష్ప రికార్డ్ బ్రేక్ చేసింది అంటున్నారు కదా, ఇక్కడే హిందీ కలెక్షన్లో అనమాట, ఓవరాల్ కలెక్షన్లో కాదు, హిందీ కలెక్షన్స్లో అనమాట. సో ఇక ఈ రోజు ఇప్పటి వరకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం సినిమా చెప్పాను కదా, మండే కొద్దిగా వర్కింగ్ డే ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు కాబట్టి 26 కోట్ల 50 లక్షల రూపాయలని నెట్ కలెక్షన్ రూపంలో వసూలు చేస్తుంది. సో ఫైనల్గా సినిమా మొదటి 11 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 395 కోట్ల 65 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే cinema all India gross collection వచ్చేసి 473 కోట్ల 58 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి, విదేశాల నుంచి ఇప్పటివరకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపుగా 112 కోట్ల 50 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఆదిత్య దర్శకత్వంలో రణ్వీర్ సింగ్, అక్షయ్ ఖన్నా, అర్జున్ రాంపాల్, సంజయ్ దత్ అలాగే మాధవన్ గారు ప్రధాన పాత్రలు నటించిన Dhurandhar cinema మొదటి 11 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 586 కోట్ల 8 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సినిమా 1000 కోట్లకు చేరుకోగలదు, ఈజీగా చేరుకోగలదు. ఎందుకు అంటే సినిమాకి గ్రౌండ్ మొత్తం ఖాళీగా ఉంది. ఇప్పుడు ఇంకో 15 రోజులు ఈ మంత్ అయిపోవడానికి ఇంకో 15 రోజులు టైం ఉంది. ఆ తర్వాత 9 తారీఖు వరకు ఎలాంటి పెద్ద సినిమాలు లేవు కాబట్టి ఆల్మోస్ట్ ఒక 25 రోజులు ఖాళీగా ఉంది కాబట్టి సినిమాకి 1000 కోట్లు అందుకునే అవకాశం అయితే ఈజీగా ఉంది. మరి 1000 కోట్ల వరకు వెళ్తుందా లేదా అనేది చూడాలి. సో ఫైనల్గా ఇదనమాట Akhanda2 మూవీకి సంబంధించి, అలాగే Dhurandhar మూవీకి సంబంధించి కలెక్షన్ వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, కింద హై బటన్ ఉంటుంది, హై బటన్ ప్రెస్ చేయండి. అలాగే Akhanda2 200 కోట్లు అందుకుంటుందా లేదా అనేది మీకు ఒక ఒపీనియన్ ఉంటుంది కాబట్టి ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫైనల్గా ఇదనమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. జై హింద్.